Welcome to Raju reviews. Present ఇప్పుడు తమ్నైల్లో పెట్టాను కదా, అసలు విష్ణుప్రియ గారు విన్నరు రన్నరు కనీసం టాప్ ఫైవ్లో కూడా లేకుండా పోవడానికి గల కారణాలు విశ్లేషణ చేసుకుంటే కనుక విష్ణుప్రియ గారు అంటే నేను యాక్చువల్గా టీవీ సీరియల్స్ పెద్దగా చూడను. నేను ఎప్పుడో వరూధిని పరిణయం అని చెప్పేసి జీ తెలుగులో ఇందులో ఒక సీరియల్ వచ్చేది. సో ఆ సీరియల్లో రెగ్యులర్గా ఫాలో అయ్యేవాడిని, అదే నా చివరి సీరియల్ అనమాట. సో ఆ సీరియల్ చూసినప్పుడు ఆ సాంగ్ బాగుంటుంది, వరు వరూధిని పరిణయంలో ఆ టైటిల్ సాంగ్ బాగుంటుంది. సో నేనేమంటున్నానంటే ఆ సీరియల్లో ఎంతసేపు చూసినా కూడా అది కంటిన్యూషన్ ల్యాగ్ అయినట్టు అనిపించేది. సో ఎందుకులేరా బాబు అని చెప్పేసి అది కూడా మనకి కంటిన్యూషన్ అలవాటు అయిన వాళ్ళకి టీవీ సీరియల్లో ఆ టైం చూడకపోతే కనుక అది ఒక అంటే అలవాటులో మనకి ఏంటంటే అది మన్నాడు ఏమవుతుంది మన్నాడు ఏమవుతుంది అని ఒక క్యూరియాసిటీ అయితే వచ్చేది. ఇంతకుముందు జెమినీలో రహస్యం అని చెప్పేసి ఒక సీరియల్ వచ్చేది, అది వీక్లీ సీరియల్ అనుకుంటే ప్రతి సండే వచ్చేది. అలాగే అమృతం, ఇలా కొన్ని కొన్ని సీరియల్స్ ఉన్నాయి. అవి ఏంటంటే నేను ఎక్కువ కామెడీ సీరియల్స్ కానీ కొంచెం థ్రిల్లర్ ఆ టైప్ సీరియల్స్ ఎక్కువ చూసేవాడిని. వరూధిని పరిణయం అన్నది నేను చివరిగా చూసిన సీరియల్లో. అంటే సీరియల్ ఇప్పుడు వచ్చినా కూడా ఆ క్లోజప్ షాట్స్ ఏమైనా ఉండవు, ఇంకా అక్కడి నుంచి కదలదనమాట. ఫస్ట్ ఈవిడ ముఖం చూపిస్తారు, మళ్ళీ ఆవిడ చెప్పిన వెంటనే ఈవిడ ముఖం. నేను నిన్న మొన్న చూసాను, మా అమ్మగారు చూస్తుంటే బ్రహ్మముడి సీరియల్ అనుకుంటా, ఆ క్లోజప్ మారట్లేదు, ఇంకెన్నాళ్ళు జరిగినా ఇంక అదే క్లోజప్లా. సో ఈ ఫేస్ పెడతారు, మళ్ళీ ఇది అయిపోయిన వెంటనే ఆవిడ ఎక్స్ప్రెషన్ ఈవిడ ఎక్స్ప్రెషన్తో సీరియల్ ముగిసిపోద్ది. మరి ఈ ఎక్స్ప్రెషన్స్ నాకేంటంటే ఇంకా అందుకే నేను చూడడం మానేశాను. అయినా ఇప్పుడు వరకు టీవీ సీరియల్ చూస్తున్న వాళ్ళు గొప్ప వాళ్ళు, ఎందుకంటే అది ఉన్న ఒక హాఫ్ అన్ అవర్లో ఒక పది నిమిషాలు అడ్వర్టైజ్మెంట్లు వస్తాయి కనుక మిగతా ఇరవై నిమిషాల్లోనే ఆ కథ అయితే ముందుకెళ్ళదు. ఆ ఫేస్ ఫస్ట్ అత్తగారి ఫేసు, తర్వాత కోడల ఫేసు, తర్వాత కొడుకు ఫేసు, ఆ కింద అక్కడ ఎవరన్నా పని మనిషి ఉంటే ఆవిడ ఫేసు, ఆ పక్కన ఓ టీవీ, ఓ పక్కన పూలకుండి, ఇవే చూపిస్తూ ఉంటుంది. ఎపిసోడ్ అయిపోద్ది. మళ్ళీ మన్నాడు మన వాళ్ళు రెడీ అయిపోయి మళ్ళీ టీవీ ముందు కూర్చుంటారు. సో గొప్ప వాళ్ళు ఎలాగన్నా మన వాళ్ళు. సో అంచేత ఏంటంటే ఇది పక్కన పెట్టేస్తే అసలు విష్ణుప్రియ గారి గురించి చెప్పాలంటే కనుక నేను ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ షోలు చూస్తాను కాబట్టి జబర్దస్త్లో ఉన్న సుడిగాలి సుధీరు అండ్ విష్ణుప్రియ గారు వీళ్ళిద్దరు కలిపి పోవే పోరా అని ఒక ప్రోగ్రాం వచ్చేది. సో ఏంట్రా బాబు ఒకసారి చూద్దాం అంటే ఈటీవీ ప్లస్లో వచ్చేది అనుకుంటా ఆ ప్రోగ్రాం. సో వచ్చినప్పుడు చూసాను, ఎవరో కొత్త వాడు బాగానే ఉంది అని యాక్టివ్గానే ఉంది అని అనుకున్నాను. సో అలా తెలుసు నాకు విష్ణుప్రియ గారు. దాని తర్వాత అంటే ఒక సాంగ్ వచ్చింది కదా, తన పేరు బ్రహ్మముడి యాక్టర్ ఎవరు ఉన్నారు కదా హీరో, తనుని అలాగే శ్రీముఖి మన శ్రీముఖి అంటున్నాడు విష్ణుప్రియ గారు కలిపి ఒక సాంగ్ అయితే యాక్ట్ చేశారు కదా. ఆ సాంగ్ అయితే చాలా పాపులర్ అయింది. అది నేను రెండు మూడు సార్లు చూడడం జరిగింది. సో నాకైతే విష్ణుప్రియ గారు అయితే తెలుసు, అంటే నిఖిల్ నాకు తెలియదు, అలాగే పృథ్వీ నాకు తెలియదు. సో అవినాష్, రోహిణి, టేస్టీ తేజ వీళ్ళు తెలుసు, కానీ మిగతా వాళ్ళు నాకు ఎవరు తెలియదు అందులో ఉన్న వాళ్ళు. గౌతమ్ ఆల్రెడీ మనకు తెలుసు, సీజన్ సెవెన్ చూసాం కాబట్టి అది వేరే విషయం, పక్కన పెట్టేస్తే కనుక మిగతా వాళ్ళు ఎవరు పెద్దగా మనకి తెలియదు. సో కాబట్టి నేను ఎంతో కొంత విష్ణుప్రియ గారు తెలుసు కాబట్టి, విష్ణుప్రియ గారు కూడా మా ఫాలోయింగ్ ఉంది కాబట్టి, సో విష్ణుప్రియ గారు వెళ్ళినప్పుడు ఆవిడ ఉంటారని అనుకున్నా. సో ఆవిడ అసలు టాప్ ఫైవ్లో కానీ విన్నర్ రేసు రన్నర్ రేసులో అసలు ఉండవలసిన వ్యక్తి అంటే ఎంతో కొంత ఫేస్ జనాలకి తెలిసిన వ్యక్తి అన్నమాట. సో అటువంటి వ్యక్తి విన్నర్ ఎందుకు కాలేదు, రన్నర్గా కూడా లేదు, సో చివరికి టాప్ ఫైవ్లో కూడా లేదు. ఎందుకు లేదు అంటే కనుక ఆవిడ గేమ్ కోసం ఆవిడ ఎప్పుడో ఆడినట్టే కనిపించలేదు. సో ఎప్పుడో ఒక రెండు మూడు మెరుపులు మెరిసినట్టుగా అక్కడ ఒక గేమ్ ఇక్కడ ఒక గేమ్ ఆడడం, అది కూడా లాస్ట్లో బాగా క్లైమాక్స్కి వచ్చిన తర్వాత కళ్ళు తెరుచుకుంది కానీ ఆవిడ. సో ఏదైతేనే అప్పటికే జరగపోవాల్సిందంతా జరిగిపోయింది, ఇంక అక్కడ మళ్ళీ వెనక్కి తీసుకురావాలి. సో నేనేమంటున్నానంటే ఆవిడ గేమ్ని ఆవిడే చేతులారా పాడు చేసుకున్నదన్న ఫీలింగ్ అయితే కలిగింది. ఎందుకంటే ఈరోజు అంటే నేను అనుకున్నాను starting season one, season two, season three, season eight వరకు వచ్చారు. సో ఈసారి విష్ణుప్రియ గారు విన్నర్ అయ్యే అవకాశం ఉన్నది అన్నట్టుగా అనుకున్నాను నేను, ఎందుకంటే అంత ఫాలోయింగ్ ఉంది ఆవిడకి. దాని తర్వాత మధ్యలో నేను కొంచెం ప్రేరణ గారు విన్నర్ అవుతారేమో అని అనుకున్నాను. అంటే ఇన్ని సీజన్ల నుంచి కూడా బిగ్ బాస్ ఓటీటీలో బిందు మాధవ్ గారిని తప్పించేస్తే ఇన్ని సీజన్లు, సో నా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా ఎక్కువగా ఒక హండ్రెడ్ పర్సెంట్ వేసుకుంటే సిక్స్టీ పర్సెంట్ ఎక్కువ లే ఫిమేల్ అన్నట్టుగా మనకి చూపిస్తుంది కదా. సో ఎక్కువ మంది చూసేది లేడీసే, కానీ లేడీ విన్నర్ అయితే మాత్రం అవ్వట్లేదు. ఎందుకు అవ్వట్లేదు అన్నది అంటే వాళ్ళ గేమ్ వాళ్ళు ఆడుకుంటే బాగుండు. ఎందుకంటే ఇక్కడ విష్ణుప్రియ గారికి అవకాశం, ఎందుకంటే సపోర్టర్స్ ఎక్కువ మంది ఉన్నారు. సో లేడీస్ కూడా బిగ్ బాస్ ఫాలో అయ్యే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి కొంచెం అవకాశం వీళ్ళు ఇచ్చున్నా కూడా వీళ్ళు విన్నర్ అయ్యే అవకాశం ఉంది. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడ విష్ణుప్రియ గారు విన్నర్ అయ్యే అవకాశం ఉంది. అలాంటి విష్ణుప్రియ గారు తన గేమ్ మీద ఫోకస్ తగ్గించి పృథ్వీ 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 నామజపం చేయడం వల్ల మెయిన్ ఏంటంటే ఆవిడ గేమ్ అయితే దెబ్బతిన్నదని నేను, ఎందుకంటే విష్ణుప్రియ గారికి అంత ఫాలోయింగ్ ఉంది. సో ఆవిడ విన్నర్ అయ్యే అవకాశం ఉన్న విష్ణుప్రియ గారు సో ఎక్కువ పృథ్వీ మీద బేస్ అవ్వడం, తన గేమ్ తగ్గించుకోవడం. సో ఎంత సపోర్ట్ చేద్దాం అనుకున్నా, ఎంత మన హీరో సినిమా అనుకోండి, సినిమా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది, నువ్వు ఎంత సపోర్ట్ చేయగలవు? మొదటి రోజు చూడగలవు, రెండో రోజు చూడగలవు, మూడో రోజు చూడగలవు, నాలుగో రోజు నుంచి బయట అంటే న్యూట్రల్ ఉన్న ఆడియన్స్ చూస్తేనే ఆ ఆ అమౌంట్ ఏదో. ఇప్పుడు మనం నేను చిరంజీవి ఫ్యాన్ అబ్బా, మృగరాజ్ సినిమా కాకినాడ సత్యగౌరి థియేటర్లో రిలీజ్ అయింది. ఆ సినిమా టికెట్ అంటే ఇప్పుడులా కాదు, టికెట్లు అన్నీ ఆన్లైన్ బుకింగ్, అప్పుడు లైన్లో నుంచి తీసుకోవాలి. ఎందుకంటే ఒక రోజు ముందు నైట్ అర్ధరాత్రిలో లైన్లో నుంచుంటే మన్నాడు మ్యాట్నీకో ఫస్ట్ షోకో సినిమా టికెట్లు దొరికాయి అనమాట. అంత కష్టపడి సినిమా చూసిన తర్వాత ఓకే నాకు పర్వాలేదు, అంటే చిరంజీవి అభిమాని కాబట్టి నాకు ఓకే అన్నట్టుగా అనిపించింది. కానీ మిగతా వాళ్ళకి అందరికీ నచ్చదు కదా. సో నేను అభిమాని అయినంత మాత్రం నా ఒకరోజు చూడొచ్చు, రెండో రోజు చూడొచ్చు, మూడో రోజు చూడొచ్చు, కానీ కంటిన్యూషన్ మనం చూడలేం కదా. సో న్యూట్రల్గా ఉన్న ఆడియన్స్ కూడా చూస్తేనే సినిమా హిట్ అవుతుంది. ఓన్లీ ఫ్యాన్స్ ఒకరు చూస్తే మాత్రం జస్ట్ ఒక రోజు రెండు రోజులు ఆ కలెక్షన్కి కానీ ఆ టాక్ కానీ ఇది అవుతుంది తప్ప తర్వాత ఇది అవ్వదు కదా. అలాగే విష్ణుప్రియ గారికి కూడా అభిమానులు ఎవరైతే ఉన్నారో ఓటింగ్ వేసేస్తున్నాం బాగానే ఉంది, కానీ ఆ రేంజ్ ఓటింగ్కి వెళ్ళాలి అంటే కనుక ఆవిడకి ఆల్రెడీ అభిమాన బలం ఉంది కాబట్టి ఆ ఓటింగ్ ఓకే ఇంతవరకు ఆవిడ సర్వే అవ్వడానికి. కానీ న్యూట్రల్గా ఉన్న ఆడియన్స్ కూడా నచ్చుంటే కనుక ఆవిడ చాలా ఈజీ అనమాట విన్నర్ అవ్వడానికి. సో అన్ని వారాలు ఉంది ఆవిడ, లాస్ట్ వీక్ వరకు ఆవిడ ఉంది కదా, పద్నాలుగు వారాలు ఉందంటే మామూలు విషయం కాదు. అందరిలోకి ఎక్కువ పేమెంట్ తీసుకుంది కూడా ఆవిడని చెప్పి తెలిసింది. సో కాబట్టి విష్ణుప్రియ గారికి ఉన్న ఫాలోయింగ్ని ఆవిడే చేజేతులారా తగ్గించేసుకుని సో విన్నర్ రేస్ నుంచి తప్పుకుందని నా ఫీలింగ్. అట్లీస్ట్ రన్నర్ అన్న అవుదును. సో నేనేమనుకున్నా అంటే ఇన్ని సీజన్లో ఒక లేడీ విన్నర్ ఉన్నా బాగుందన్నట్టు నాకు అనిపించింది. సో అటువంటి విన్నర్ స్థానం నుంచి ఆవిడకి ఆవిడే తగ్గించేసుకుంది అనమాట. అంటే నేను తమ్మునేల్లో పెట్టాను తప్ప అసలు విన్నర్ కానీ టాప్ ఫైవ్లో కానీ లేకపోవడానికి గల మెయిన్ కారణాలు ఏంటంటే మెయిన్ ఆవిడ స్వయం కృతాపరాధం అనమాట. ఎందుకంటే ఆవిడ రావడంతోనే విన్నర్ క్వాలిటీస్తోనే వచ్చింది. కానీ ఏంటంటే లోపలికి వచ్చిన తర్వాత నేను ఆడలేను, నేను ఎలా అంటే గేమ్స్ ఆడిన వాళ్ళు నెగ్గారా, నేను ఎలా ఉంటే ప్రేక్షకులు నన్ను ఆదరిస్తారు, ఎలా ఉంటే ఆదరిస్తారు అలాగే ఉంటాను, వెళ్ళిపోమన్న రోజు నేను వెళ్ళిపోతాను అన్నారు. అంటే న్యూట్రల్ ఆడియన్స్ కోసం ఆవిడ ఎక్కడ ట్రై చేయలేదు. తన ఫ్యాన్ ఫాలోయింగ్ చివరి వరకు ఓట్లు ఆవిడ నమ్మిన వాళ్ళు ఓట్లు వేస్తున్నారు. కానీ ఏంటంటే ఎక్కువ ఆవిడ పృథ్వీ పృథ్వీ పృథ్వీని బేస్ అవడం వల్ల ఆవిడ విన్నర్ రేస్లో లేదని మెయిన్ మొదటి కారణం ఏమన్నా ఉంటే అది. రెండో కారణం వచ్చి ఆవిడ ఎంతసేపు కూడా అంటే ఆవిడ హౌస్లో ఉన్న అంతసేపు కూడా ఆవిడ ఎక్కువగా ఏ విషయాల్లో అంటే చిన్న చిన్న గొడవలు అయితే ప్రేరణ గారితో ఆటలో చిన్న చిన్న విషయాల్లో హైలైట్ అయ్యారేమో తప్ప మెయిన్ ప్రధానంగా హైలైట్ అవ్వాల్సిన విషయాలు దేంట్లోనే హైలైట్ అవ్వలేదు. అంటే అటు కామెడీ జనరేట్ చేయడంలో కానీ కొన్ని ఎటువంటి సన్నివేశాల్లో కానీ ఏవిడి శనివారం ఆదివారం ఆ రెండు రోజులు వచ్చిన నాగార్జున గారికి సంబంధించిన ఎపిసోడ్లో ఆ డ్యాన్స్ మూమెంట్ కానీ లేదంటే ఆ ఎంటర్టైన్మెంట్ మాత్రం వారంలో రెండు రోజులు నాగార్జున గారు వచ్చినట్టే ఆ రెండు రోజులు మాత్రం ఆవిడ ఎంటర్టైన్మెంట్ అయితే చేయగలిగింది. సో అన్ని రోజులు వాళ్ళ ఫ్యాన్స్తో పాటు ఆ రెండు రోజులు కూడా ఆవిడ ఎక్కువ నచ్చడం జరిగింది జనాలకి. కానీ టోటల్గా చూసుకుంటే కనుక విన్నర్ రేస్ అంటే ఇప్పుడు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ ఎక్కడ ఉంటారబ్బా, ఇప్పుడు యావరేజ్ స్టూడెంట్ ఒకేరా ముప్పై ఐదు నలభై మార్కులతో పాస్ అయ్యాడు అనుకోండి, బాగా చదివారా పాస్ అయ్యేవరా అంటారు. సో అటువంటి పర్సన్ ఒక డెబ్బై ఎనభై వచ్చాయి అనుకోండి, బాగా చదివావు అని చెప్పేసి అప్రిషియేట్ చేస్తారు. అలాగే నువ్వు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అయినప్పుడు నీకు నలభై వచ్చి నువ్వు పాస్ అయినా ఒక అరవై వచ్చి పాస్ అయినా సాటిస్ఫై ఉండదు. అలాగే ఆవిడ రావడమే winner race runner race candidate అనమాట టాప్ ఫైవ్లో. అంటే కళ్ళు మూసుకుని చెప్పచ్చు ఆవిడ టాప్ ఫైవ్లో ఉంటుందని. అటువంటి పర్సన్ అసలు విన్నర్ రేసులో కానీ కనీసం టాప్ ఫైవ్లో కానీ ఉండకపోవడానికి గల కారణం ఏంటంటే ఆవిడ ఆడిన విధానం కానీ. సో ఆవిడకి ఆవిడే తగ్గించుకుంది, ఎవరో వేరే వాళ్ళు ఎవరో తగ్గించలేదు. సో ఎంతమంది హౌస్లోకి వచ్చి చెప్పినా కూడా సరే ఒక్కసారి కాదు, ఆవిడ చాలా అవకాశాలు అయితే వచ్చాయి. సో వచ్చిన ప్రతిసారి కూడా అంటే నామినేషన్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చిన తర్వాత కూడా రోహిణి గారు కానీ అవినాష్ కానీ అందరూ చెప్పడం జరిగింది, కానీ ఆవిడ ఎక్కడ మార్చుకోవడం అయితే జరగలేదు. సో ఆవిడ ఆట ఆవిడ ఆడింది. కానీ అంటే నేను చెప్పేది ఏంటంటే విన్నర్ విన్నర్ అంటే మొదట సీజన్ ఎయిట్ అంటే ఓటీటీ పక్కన పెడేస్తే ఎవరొకరు లేడీ విన్నర్ అయి ఉంటే బాగుంది అన్నట్టుగా నాకు అనిపించింది. సో విన్నర్ రేస్ నుంచి తప్పుకోవడానికి, కనీసం రన్నర్లో కూడా లేకపోవడానికి, అట్లీస్ట్ టాప్ ఫైవ్లో కూడా లేకపోవడానికి కారణం ఏంటంటే ఆవిడకున్న ఇమేజ్.
ఎంతో కొంత కొంచెం పెంచుకుని ఉంటే కనుక ఆవిడైతే కనుక విన్నర్ రేస్లో ఉన్నాం. సో ఆవిడకి ఆవిడే కారణం అని నా అభిప్రాయం. సో అందులో మెయిన్గా ఏంటంటే పృథ్వీ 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 అనడం వల్ల అంటే ఆవిడ విన్నర్ రేస్లో లేకపోవడానికి కారణం అని చెప్పేసి నా అభిప్రాయం. నా అభిప్రాయం కూడా మీకు ఎవరికన్నా నచ్చినట్టు ఉంటే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి.